ఎస్బిఐ ఉద్యోగుల సంక్షేమం కోసం, వారి వ్యక్తిత్వ వికాసం కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని ఎస్బిఐ ఓఏ ప్రెసిడెంట్ కాశీ విశ్వనాథం తెలిపారు. ఈ మేరకు స్థానిక కర్నూలులోని గౌరీ గోపాల్ సస్య కాంప్లెక్స్లో నిర్వహించిన ఎస్బీఐ ఆఫీసర్ల అసోసియేషన్ సమీక్ష సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఉద్యోగరీత్యా ప్రతినిత్యం ఒత్తిడితో కూడుకున్న జీవితం నుంచి కాస్త ఉపశమనం కోసం ముఖ్యంగా ఇలాంటి సమావేశాలు ఆరు నెలలకు గాను, మూడు నెలలకు గాను ఒకసారి ఉద్యోగ సంక్షేమం కోసం నిర్వహిస్తుంటామన్నారు. కర్నూలు జోనల్ ఆఫీస్ పరిధిలోని ఉన్న ఉద్యోగులందరూ ఈ సమావేశానికి హాజరయ్యారన్నారు. మొత్తం ఐదు జిల్లాల ఆఫీసర్లు హాజరయ్యారని తెలిపారు.
భారతీయ State Bank Officers Association Amaravati Circle, Andhra Pradesh State తరపున కర్నూలు మాడ్యూల్, కర్నూలు ఆ, జోనల్ ఆఫీస్ పరిధిలో ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ ఈరోజు ఒక జనరల్ మీటింగ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. కర్నూలు జోనల్ ఆఫీస్ అంటే కర్నూలు, నంద్యాల, అనంతపురము, ధర్మవరము, కడప ఈ ఐదు జిల్లాలకు సంబంధించినటువంటి ఆఫీసర్స్ అందరూ దాదాపు ఐదు వందల మంది ఇక్కడ సమావేశం అవడం జరిగింది. ఆఫీసర్స్కి సంబంధించినటువంటి సమస్యలు, వి- వివిధ రకాలైనటువంటి రోజు వాళ్ళ ఉద్యోగంలో వృత్తిరీత్యా వచ్చేటటువంటి సమస్యలు కానీ, లేకపోతే మేనేజ్మెంట్తో ఉండేటటువంటి ఇష్యూస్ కానీ అన్నీ చర్చించుకొని సమావేశమై, ఈ చర్చించుకున్నటువంటి ఈ రెజల్యూషన్స్ ఏవైతే పాస్ చేస్తున్నారో ఆ రెజల్యూషన్స్ అన్ని మేనేజ్మెంట్తో టేకప్ చేయడం కోసం ఈరోజు ఇక్కడికి రాష్ట్ర జనరల్ సెక్రటరీ కిషోర్ కుమార్ గారు, ప్రెసిడెంట్ విశ్వనాథ్ గారు వచ్చి అటెండ్ అయ్యి ఈ మీటింగ్ క- ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా దాదాపు అటెండ్ అయినటువంటి ఐదు వందల మంది సభ్యులు కూడా వాళ్ళ డెలిబరేషన్స్లో అన్ని మాట్లాడతారు, సమస్యలు అన్ని చర్చించడం జరు- జరుగుతుంది. వాటిని రాష్ట్ర మేనేజ్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లి, వాళ్ళ దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించడం జరుగుతుంటుంది. మామూలుగా ప్రతి మూడు నెలలకి, నాలుగు నెలలకి, ఐదు నెలలకు ఒకసారి ఇటువంటి సమావేశాలు జరుగుతుంటాయి. ఈ సంవత్సరంలో ఇది మొట్టమొదటి సమావేశము. విజయవంతంగా జరుగుతూ జరగడం జరుగుతున్నది.
Good name, sir.
నా పేరు విశ్వనాథ్ అండి, State Bank of India Officers Association President, Andhra Pradesh State.
Okay, thank you. Okay, thank you, sir.
Rahman,
State Bank of India Officers Association Amaravati Circle Kurnool module chief region సెక్రటరీని. ఈరోజు మన State Bank of India Officer Association తరఫున ఒక పెద్ద మీటింగ్ కండక్ట్ చేసినాము. ఈరోజు మనకు హాలిడే ఫెస్టివల్ రోజు ఉన్న మన బ్యాంకు స్టేట్ బ్యాంక్ ఆఫీసర్సు ఆ అసోసియేషన్ మీద ఉన్న ప్రేమతో దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ అటెండ్ కావడం జరిగింది. అది మామూలు విషయం కాదు. ఇంకొక విషయం ఏమంటే, మనకు జనరల్ సెక్రటరీ గారు ఆల్ ఇండియా లెవెల్ సెక్రటరీ కూడా ఉన్నారు. ప్లస్ వచ్చేసి మన ప్రెసిడెంట్ గారు కూడా all India level vice president కూడా ఉన్నారు. అంటే ఆల్ ఇండియా లెవెల్ లీడర్సు మనకు ఈరోజు ఈ సమావేశంలో స్పీచ్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన మెంబర్స్ కూడా దాదాపు చాలా ఎంతూజియాజంగా ఉన్నారు. పండగ వాతావరణంగా వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారు. విజిల్స్ అయితే ఏమి, డ్యాన్స్లు అయితే ఏమి, ఎందుకంటే ఆఫీసర్లు అంటే ఒక ఒత్తిడితో పని చేస్తుంటాం. అటువంటిది ఒక రిలాక్స్ చేయడానికి ఇటువంటి కార్యక్రమం కూడా మనము అనుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరు లోపల మనకు పాడుతున్నారు, ఆడుతున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళ పాత ఫ్రెండ్స్తో, మిత్రులతో కలిసి అసలు ఎంత ఆనందంగా ఉన్నారంటే వాళ్ళ ఫేస్లో నవ్వు చూసి అసలు సాటిస్ఫాక్షన్ అవుతుంది. దేవుడి వల్ల మనకు ఆ పోస్టు ఇచ్చారు. ఆ పోస్టుకి మనం న్యాయం చేస్తు చేస్తున్నామని అనుకుంటున్నాను నేను. అందుకోసమే ఈరోజు ఈ మీటింగ్ గ్రాండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవుతుంది. దాదాపు ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్ మనకు వస్తున్నారు. ఈ ఫంక్షన్లో మేనేజ్మెంట్ ఫంక్షనరీస్ కూడా డీజీఎం గారు, మాడ్యూల్ హెడ్ దినేష్ సార్ కూడా మనకు వచ్చారన్నమాట. ఎందుకంటే మేనేజ్మెంట్ ఫంక్షనరీస్తో పాటు అసోసియేషన్ ఫంక్షనరీస్ అందరు వచ్చి ఈ ఫంక్షన్ని గ్రాండ్ సక్సెస్ చేస్తున్నారు.
Good sir.
నా పేరు మొహమ్మద్ జియావుర్ రెహమాన్, Officers Association Chief President Secretary, Kurnool module.
Okay.